karimnagar లో జాతిపిత మహాత్మా గాంధీ 155వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ముఖ్య అతిథిగా హాజరై కార్ఖానగడ్డ కోతిరాంపూర్లోని గాంధీ విగ్రహాలకు పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. కులమతాలకు అతీతంగా కోట్లాది మంది పూజించే వ్యక్తి గాంధీ అని కొనియాడారు ఎమ్మెల్యే గంగుల. అహింస మార్గంలో దేశానికి స్వాతంత్రం తెచ్చిన ఘనత గాంధీజీదని, సాంఘిక దురాచారాలపై పోరాడిన గాంధీ సిద్ధాంతాన్ని నేటి తరం యువత అనుసరించాలన్నారు. గాంధీజీ భావజాలం ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే మనము ఆయనకు అర్పించే గొప్ప నివాళి అని, సత్యము, శాంతి మరియు ధర్మాన్ని బలంగా విశ్వసించిన వ్యక్తి గాంధీజీ అన్నారు. సామాజిక మార్పు కోసం కృషి చేసిన ఘనత మహాత్మా గాంధీదని, గాంధీ చూపిన మార్గంలోనే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తెలంగాణ సాధించారనే విషయాన్ని గుర్తు చేశారు. జాతిపిత మహాత్మా గాంధీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు.
మరి మహాత్మా గాంధీ గారి కన్న కలలు, మహాత్మా గాంధీ గారు ఏదైతే అహింసాయుత మార్గంలో మన భారతదేశానికి బ్రిటిష్ వీళ్ళ నుంచి స్వతంత్రం తీసుకొచ్చినారో ఆ తీసుకొచ్చిన స్వతంత్ర ఫలాలు ప్రజలందరికీ అందేలా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. తప్పకుండా కూడా ఇదే విధంగా అదే బాటలో మనందరం కూడా నడవాల్సిన అవసరం ఉంది. గతంలో మహాత్మా గాంధీ గారు ఏదైతే చెప్పినారో ఆ చెప్పిన ఆశయాలన్నింటినీ కూడా తెలంగాణ సాధించిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో సంపూర్ణంగా అమలవుతున్నాయి. మరి ఆ తెలంగాణ రాష్ట్రంలో వారు ఏదైతే అహింసావాద మార్గంలో వారు చూపినారో అదే అహింసాయుత మార్గంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం నుంచి మొదలుకొని ఈ సాధించిన తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి ఫలాలు పేద ప్రజలకు అందరికీ అందాలి, అభివృద్ధి అనేది అందరికీ చెందాలని ఏదైతే వారు ఆశయం ఉన్నారో ఆ ఆశయాన్ని తెలంగాణ రాష్ట్రంలో సంపూర్ణంగా అమలైంది. అదే దిశగా రాబోయే రోజుల్లో కూడా అమలు కావాలని చెప్పేసి అని వారి కన్న కలలు నిజం చేయాలని చెప్పేసి అని కూడా అందరం కూడా ఈరోజు ప్రతిజ్ఞ తీసుకోవడం జరిగింది. తప్పకుండా కూడా గాంధీ గారు చూపిన ఆశయాలు, గాంధీ గారు ఏదైతే కన్న కలలు నిజం చేసేటువంటి బాధ్యత ప్రతి ఒక్క భారతదేశ పౌరుని మీద కూడా ఉన్నది. కాబట్టి అందరం కూడా దాని కంకణ బద్దులై పనిచేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాం.